హేరంబ గణపతి చాలా విశేషమైన గణపతి. తల్లిదండ్రుల కోరిక తీర్చేటటువంటి వాడు. తంత్రములో చాలా అద్భుతమైనటువంటి ప్రయోగము ఉంది ఈయనకి. ఈయన ప్రయోగం ఎవరైనా చేయవచ్చు, కానీ మంత్రము మాత్రమే గురువు దగ్గర తీసుకుంటే చాలు. మీరు రూపాయి బిళ్ళ ఖర్చు పెట్టాల్సిన అవసరము లేకుండగా అన్నీ ప్రకృతి నుంచి లభించేటటువంటి అవి తీసుకొని మీ కుమారుడు గురించి కానీ మీ కుమార్తె గురించి కానీ ఏదైతే బాధ ఉందో ఆ బాధ కోసము ఈ హేరంబ గణపతి ప్రయోగము చేశారు అనంటే కుమారుడి నుంచి ఉన్న బాధ తీరిద్ది, కుమార్తె నుంచి ఉన్నటువంటి బాధ కూడా తీరిపోయింది. అది వివాహము కావచ్చు, ఉద్యోగము కావచ్చు, లేదా కుమార్తె అల్లుడు సరైనటువంటి జీవితంలో లేకపోయినా అది చేయవచ్చు, లేదు కొడుకు కోడలు సరైనటువంటి జీవితంలో లేకపోయినా చేయవచ్చు. ఏదేమైనా సరే మీకు పుట్టినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ విధమైనటువంటి కష్టములో ఉన్నారో ఆ కష్టము మీకు కలగ చేస్తున్నారు అన్నప్పుడు మాత్రమే ఈ హేరంబ గణపతి తంత్ర ప్రయోగము చేస్తే అమోఘము. ఎంత అద్భుతము అంటే తాంత్రిక విధానంలో రూపాయి బిళ్ళ ఖర్చు కాకుండా చేయగలిగేటటువంటి విధానమైన గణపతి ఆరాధన ప్రయోగం ఏదైనా ఉంది అంటే హేరంబ గణపతి తంత్ర ప్రయోగము. ఈ ప్రయోగాన్ని చేయడం కోసము ఉమ్మెంతాకు ఒకటి తెచ్చుకోవాలి. ఉమ్మెంతాకు, చింత చెట్టు యొక్క ఏరు, అలానే జిల్లేడు పాలు, ఇవి మూడు కూడా ప్రకృతిలో మీకు లభిస్తాయి. తెచ్చుకున్నాక ఆ ఉమ్మెంతాకు చక్కగా ఒక బియ్యం పోసి బియ్యం పైన ఆకును పెట్టి ఆకు పైన చింత చెట్టు ఏరు తీసుకొని ఆ ఏరుతో జిల్లేడు పాలల్లో నుంచి ఒక్కొక్క చుక్క తీస్తూ ఉమ్మెంతాకు పైన వెయ్యాలి. ఎన్నిసార్లు అని అంటే 1047 సార్లు వెయ్యాలి. గురువు దగ్గర మంత్రము తీసుకున్న ఆ మంత్రము హేరంబ గణపతి మంత్రము వేసిన తర్వాత ఆ జిల్లేడు పాలు చుట్టూ బియ్యంలో పోసేయాలి. మిగిలిన పాలు ఈ చింత చెట్టు ఏరు ఉమ్మెంతాకు పైన పెట్టాలి. దానిపైన వస్త్రం పెట్టి ఒక దీపాన్ని వెలిగించి కూర్చొని ఒక 74 సార్లు ఏ కుమారుడైతే కష్టము కలిగిస్తుందో, ఏ కుమార్తె కష్టము కలిగిస్తుందో వాళ్ళ పేరు చెప్తే చాలు, మీ కష్టము తీరిద్ది.